హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో సింపుల్ లంచ్ బాక్స్ అయితే చూపిస్తానండి. చాలా చాలా బాగుంటుందన్నమాట. పిల్లలకైతే ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారండి. లంచ్ బాక్స్లలోకే కాకుండా ఏదైనా స్పెషల్ అకేషన్ ఉన్నప్పుడు, ఇంకా ఇంటికి ఎవరైనా గెస్టులు వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టండి, అద్భుతంగా ఉంటుందన్నమాట. వచ్చిన వాళ్ళైతే మిమ్మల్ని మెచ్చుకోక తప్పదండి, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదండి. ఈ వీడియో చూశాకైతే తప్పకుండా మీరు ట్రై చేస్తారని అనుకుంటున్నాను. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దానివల్ల నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే వీడియోనైతే మిస్ కాకుండా చూసేయచ్చండి. అలాగే వీడియోకైతే తప్పకుండా లైక్ చేయండి. అలా లైక్ చేయడం వల్ల వీడియో అయితే ఇంకొద్దిగా ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా ఈ రైస్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక గ్లాస్ బియ్యం అయితే తీసుకొని బియ్యాన్ని ఒక 2-3 సార్లు కడిగేసి నానబెట్టుకున్నానండి. టైం ఉంటే కనుక ఒక గంట నానబెట్టుకోండి, లేదంటే కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకోండి. బియ్యం అయితే నానుతూ ఉంటాయండి. ఈ లోపైతే ఒక 2 మీడియం సైజ్ టమాటాలని తీసుకొని వాటిని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఆ గిన్నెలో కొద్దిగా నీళ్లు వేసేసుకొని గ్యాస్ పైన పెట్టేసి టమాటాలను అయితే బాగా ఉడకబెట్టుకోవాలండి. టమాటా కొద్దిగా ఉడికి దానిపైన తోలు మొత్తం లూజ్ అయిన తర్వాత ఒక 5 ఎండుమిరపకాయలు వేసేసుకొని ఒకసారి నీళ్ళల్లో కలిసిపోయేలాగా కలిపేసి కిందికి దించేసుకోండి. ఇప్పుడు అదే గ్యాస్ పైన కుక్కర్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్తో పాటు ఒక 2 స్పూన్లు నెయ్యి కూడా వేసుకోండి. ఇలా ఆయిల్తో పాటు నెయ్యి వేసుకోవటం వల్ల రైస్ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఆయిల్ నెయ్యి రెండు హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు అందులో చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, అలాగే 3 యాలక్కాయలు వేసేసుకొని ఈ మసాలా దినుసుల్ని కొద్దిసేపు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇలా కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత అందులో నుంచి అయితే మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. ఆ టైంలో పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఒక 2 ఉల్లిపాయలను అయితే వేసేసుకోండి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోనే ఒక 2 పచ్చిమిరపకాయలు వేసుకోండి. పచ్చిమిరపకాయలను అయితే చూసుకొని వేసుకోండి. మనం ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నాం కాబట్టి పచ్చిమిరపకాయలు ఎక్కువగా వేసుకోకూడదన్నమాట. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు అయితే వేగుతూ ఉంటాయండి. ఈలోపు మనం ముందుగా ఉడికించుకున్న టమాటాలు, ఎండుమిరపకాయలు మిక్సీ జార్లో వేసేసుకొని అలాగే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలండి.
ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, అలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ లోపైతే ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కూడా బాగా ఫ్రై అయిపోయి కలర్ చేంజ్ అయి ఉంటాయి అన్నమాట. ఇప్పుడు అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ని కొద్దిసేపు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు అందులో కొద్దిగా కరివేపాకు ఇంకా కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఇలా కరివేపాకు కొత్తిమీరని ఆయిల్లోనే ఫ్రై చేసుకోవటం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుంది, ఇంకా రైస్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. వీటన్నింటినీ కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటా ప్యూరీని అయితే వేసేసుకోవాలండి. టమాటా పేస్ట్ వేసుకున్న తర్వాత అయితే మంటను కొద్దిగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని దగ్గరుండి కలుపుకుంటూ ఆ టమాటా ప్యూరీ కొద్దిసేపు ఉడకనివ్వండి. టమాటాల్ని ముందుగానే ఉడికించుకున్నాం కాబట్టి పచ్చివాసన అయితే ఏమి ఉండదండి. కాకపోతే ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకున్నామంటే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇప్పుడు అందులో ఒక 2 స్పూన్లు ఉప్పు ఇంకా ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి. ఇలా పసుపు వేసుకోవటం వల్ల రైస్ అయితే మంచి కలర్లో వస్తుందండి. ఇంకా అలాగే ఒక స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసేసుకొని ఈ మసాలాలన్నింటినీ ఒకసారి బాగా కలిపేసుకోండి. మసాలాలన్నీ వేసుకున్న తర్వాత కొద్దిసేపటికైతే ఆ టమాటా ప్యూరీలో నుంచి ఆయిల్ మొత్తం బయటికి వస్తూ ఉంటుందండి. ఈ టైంలో మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని అయితే నీళ్లు వంచేసి ఓన్లీ రైస్ని వేసేసుకోవాలండి. ఆ రైస్ని అయితే కొద్దిసేపు ఆ టమాటా ప్యూరీలో ఒక నిమిషం పాటు దగ్గరుండి కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. తర్వాత అయితే ఎసరు వేసుకోవాలి. నేను ఇక్కడ కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి ఒక గ్లాస్ రైస్కి 1.75 గ్లాస్ అయితే నీళ్ళు వేసుకున్నానండి. అదే నార్మల్గా చేసుకుంటే కనుక ఒక గ్లాస్కి 2 గ్లాసులు ఎసరు వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఎసరు వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం బాగా కలిపేసుకొని ఉప్పు చెక్ చేసుకోండి. ఒకవేళ సరిపోకపోతే కొద్దిగా ఉప్పు వేసుకొని అడ్జస్ట్ చేసేసుకోండి. తర్వాత ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే 2 విజిల్స్ రానిచ్చుకోండి. 2 విజిల్స్ వచ్చి కుక్కర్లోని ఆవిరి మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి చూసామంటే రైస్ అయితే రెడీ అయిపోతుందండి. ఇక్కడ నేను కుక్కర్లో చేసుకున్నాను కాబట్టి ఆ టమాటా ప్యూరీ మొత్తం పైకి వచ్చిందండి. ఏం పర్లేదన్నమాట, మొత్తం కలిపేసుకున్నామంటే కలిసిపోతుంది. తర్వాత దింపేసి కొద్దిసేపు చల్లారనివ్వండి. కొద్దిగా చల్లారిన తర్వాత అయితే సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకున్నామంటే టమాటా రైస్ అయితే రెడీ అయిపోతుందండి.
చూసారు కదండి, రైస్ అయితే ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అన్నమాట. ఈ వీడియో అయితే బ్యాచిలర్స్ కూడా చాలా యూజ్ అవుతుందండి. అంత ఈజీగా చేసేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ ట్రై చేస్తే కనుక మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మన ఛానల్లో ముందు వీడియోస్ని కూడా ఒకసారి చెక్ చేయండి. చాలా చాలా మంచి వీడియోలు అయితే అప్లోడ్ చేశానండి. అంతేనండి, చాలా సింపుల్గా అయితే టమాటా రైస్ చూపించాను కదా. ఇంకొక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వస్తానండి. Thank you for watching. Bye bye.